వైన్ షాప్ల ముందు 21 సంవత్సరాలు దాటని వారికి మద్యం అమ్మబడదు అని ఎట్లయితే రాసిందో, హెల్త్ insurance, లైఫ్ insurance తీసుకున్న వారికి మాత్రమే మద్యం అమ్మబడును అని రాసి ఉంటే బాగుండేది.
అవునే పరిచన, రాజుగారు మందాయి పోతా అంటే యాక్సిడెంట్ అయిందట కదా, హాస్పిటల్ జాయిన్ చేసిరట కదా.
హాస్పిటల్ జాయిన్ చేశారు. ఎప్పుడైందట ఖర్చు?
నీకు తెలియదానే? 1,00,000 రూపాయల దాకా అయిందట కానీ.
1,00,000 రూపాయలు అయిందటనా? అందుకనే దానికి కూడా ఒక సొల్యూషన్, వాడు గరీబోడు ఎక్కంచెలు కడతాడు. దాని బదులు ఈ 21 సంవత్సరాల్లో పిల్లలకు మద్యం అమ్మబడదని ఎట్లున్నదో, 21 దాటిన వాళ్ళకు మద్యం తాగేటోళ్ళకు ఈ ఖర్చులు కాకుండా హెల్త్ insurance, లైఫ్ insurance ఇవి రెండు చేసుకుంటే తమ్ముడు, ఒకవేళ అనుకోకుండా జారేనన్ను అడ్డం పట్టడానికో తాగినాక ఈ హెల్త్ insurance వాళ్ళు వాళ్ళ కుటుంబం భారం కాకుండా 50,000 అయినా లక్ష అయినా వాళ్ళు క్లెయిమ్ చేసి వాళ్ళే కడతారు, మనకు ఇబ్బంది లేకుండా చెప్తారు.
అవును అవును,
రెండోది, అనుకోకుండా దురదృష్టవశాత్తు మనం అనుకోగానే ఒకవేళ చనిపోయింది అనుకో, చనిపోతే లైఫ్ insurance వాళ్ళు ఏం చెప్తారు అంటే వీళ్ళు కట్టిన దాన్ని బట్టి వీళ్ళ కుటుంబం భార్య పిల్లలు రోడ్డున పడకుండా వీళ్ళు కట్టిన దాన్ని బట్టి 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఇచ్చి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, కుటుంబాన్ని ఆదుకున్నట్టు ఉంటుంది.
నువ్వు అన్నట్టు హెల్త్ insurance ఈ లైఫ్ insurance చేసుకుంటే మస్తు కుటుంబాలు బాగుపడతాయి అన్న. నిజంగా మంచి మాట చెప్పినావు. నువ్వు చెప్పినట్టు ఆ బోర్డు కనుక వైన్ షాప్ కాడ పెట్టించినావు అనుకో, నాలుగు కుటుంబాలను ఆదుకున్నట్టు అన్న. Thank you అన్న, thank you very much అన్న.
okay okay ఓకే తమ్ముడు, ఇది అందరికి తెలిసేలా షేర్ చేయండి. 10 కుటుంబాలను ఆదుకున్నట్టు ఉంటుంది. ఇన్సూరెన్స్లు కట్టుకునే ప్రయత్నం చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్.